అందరికీ నమస్కారం. నా పేరు తలారి వరప్రసాద్ అండి. ధవళేశ్వరం మాజీ టౌన్ అధ్యక్షుడిని వైఎస్ఆర్సీపీ, అలాగే ప్రజెంట్ సచివాలయం 2 కన్వీనర్గా చేస్తున్నాను. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా RAJAHMUNDRY రూరల్ కేంద్ర కార్యాలయంలో మా రూరల్ కోఆర్డినేటర్ యువకులు, మా ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి నాయకులు శ్రీ చందన నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జగన్ గారి పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పంచాయతీలకు సంబంధించిన పారిశుధ్య కార్మికులందరినీ కూడా ఒక చోటకు చేర్చి వారిని అందరినీ కూడా ఎంతో సత్కరించి వారికి జగన్ గారి తోఫా కానుకగా వారికి వస్త్రాలు బహుకరించి వారి కళ్ళలో ఆనందాన్ని చూశారు. ఇలాంటి సేవా కార్యక్రమాలన్నీ చేస్తూ జగన్ గారి రాష్ట్రానికి చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు, ఆయన చేస్తున్నటువంటి సేవలను ఎంతో విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి చందన్ నాగేశ్వరరావు గారికి ఆయన చేస్తున్న సేవలకు కూడా మేము ఎంతో ఆనందిస్తున్నాం. అలాగే 2024 ఎన్నికల్లో RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గం నుండి why not 175 అనేటువంటి జగన్ గారి నినాదం పునస్కరించుకుని ఆ నినాదంలో జగనన్నకి కానుకగా RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గాన్ని అత్యధిక మెజారిటీతో చందన్ నాగేశ్వరరావు గారిని గెలిపించి జగనన్నకి ప్రథమ కానుకగా మా RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గం నుండి చందన్ నాగేశ్వరరావు గారిని గెలిపించి జగనన్నకి కానుకగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేయడానికి మేము ఎంతో ఆనందపడుతున్నాం. ఆయన సేవా కార్యక్రమాలు ఎంతో అభివృద్ధి పనులు చూస్తుంటే మా ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వైఎస్ఆర్సీపీ వెన్నంటి ఉండి ఆయన తోడుగా ఉండి నాగేశ్వరరావు గారి వెంట మేము అందరూ ఉండి ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి యొక్క విషయం, ధవళేశ్వరం గ్రామంలో అభివృద్ధి విషయంలో దాదాపుగా కోటి రూపాయల వరకు నిర్విగ్రామంగా జరుగుతున్నదంటే కారణం గౌరవనీయులు శ్రీ చందన్ నాగేశ్వరరావు గారే. ఆయన హయాంలో ఇంతటి అభివృద్ధి కార్యక్రమాలు మా గ్రామంలో జరుగుతున్నందుకు కూడా మీ అందరి తరపున, పత్రికా సోదరుల తరపున పత్రికా ముఖంగా చందన్ నాగేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే ఎన్నికల్లో ఆయన కానీ అత్యధిక మెజారిటీతో ఇంకా గెలిపించుకుంటే మా అందరికీ కూడా ఎంతో ఉపకారం జరుగుతుంది, ప్రజలందరికీ కూడా ఎంతో న్యాయం చేయగల నాయకుడని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ చందన్ నాగేశ్వరరావు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా జగనన్నకి కూడా కానుకగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేయడానికి సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.